Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్, లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్, దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, అమృత తుల్యమైనటువంటిది, మోక్షమును కలిగించేటువంటిది గంగానది విష్ణుపదీ జలము ఉన్నదే, విష్ణుపదీ జలం, విష్ణువు పాదము నుండి పుట్టినటువంటి గంగా జలంలో స్నానం చేస్తే ఎలా పాపాలు పోతాయో, విష్ణుముని యొక్క దివ్యమైనటువంటి కథలు చెప్పేవాడు, వినేటువంటి వాడు, ప్రోత్సహించేటువంటి వాడు, వీళ్ళందరూ కూడా పవిత్రులుగా రూపొందుతారు. పుణ్యమైనటువంటి శ్రీకృష్ణావతార ఘట్టాన్ని మనం వింటూ ఉన్నాం. భూలోకంలో యదువంశంలో పుట్టినటువంటి సూరసేనుడు అని పేరు కలిగినటువంటి ఒక మహారాజు యొక్క కొడుకు పేరే వసుదేవుడు. ఉగ్రసేనుడు అని పేరు కలిగినటువంటి మహారాజు యొక్క కుమార్తెయే దేవకీదేవి. ఉగ్రసేనుని యొక్క కొడుకు పేరు కంసుడు. ఈ దేవకీదేవిని వసుదేవునికిచ్చి వివాహం చేశారు. అన్నయ్య అయినటువంటి కంసుడు స్వయంగా రథాన్ని నడుపుతున్నాడు అత్తవారింటికి తీసుకొని వెళుతూ. తన చెల్లెల మీద ఉన్నటువంటి ప్రేమతో తానే స్వయంగా గుర్రాల పగ్గాలు బట్టి రథం తోలుతున్నాడు. అది చూచి దేవకీదేవులు చాలా ఆనందించారు. రథం ముందుగా రథం వెళుతూ ఉంటే దాని ముందు భేరీలు, మృదంగాలు, శంఖాలు, డప్పులు రాజలాంఛనాలుగా మ్రోగుతూ వెళుతున్నాయి. తన చెల్లెల్నంత వైభవంగా తీసుకొని వెళుతున్నాడు. దేవకి తండ్రి అయినటువంటి దేవకుడు కుమార్తెపైన ప్రేమతో ఆమెకు అరణం ఇవ్వాలి అనుకున్నాడు. ఏమేమి అరణమిచ్చాడు అత్తవారింటికి వెళుతుంటే? ధనంతో నిండినటువంటి 1800 రథాలు ఇచ్చాడు. ధనంతో ఉన్న 1800 రథాలు, బంగారు హారాలు ధరించిన 400 ఏనుగులను ఇచ్చాడు. 10,000 గుర్రాలు ఇచ్చాడు. విలాసవంతమైనటువంటి 200 మంది దాసదాసీలను ఆమెకు వరణంగా ఇచ్చాడు. కొత్త దంపతులైనటువంటి దేవకీ వసుదేవులు రథంలో కూర్చుంటే కంసుడు నడుపుతూ ఉన్నాడు.
చక్కగా రథం రాజబాటలో వెళుతూ ఉన్నది. వెళుతూ ఉండగానే కంసుడు గుర్రాల పగ్గాలు సడలించి రథాన్ని కొంచెం వేగంగా నడపడం మొదలు పెడుతూ ఉంటే టక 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 రథం వెళుతూ ఉంటే అకస్మాత్తుగా ఒక్కసారి ఉరుములు పెళ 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 మెరుపులు తల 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 మెరిసినాయి. గుర్రాలు అదిరిపోయినాయి, సైన్యం అదిరిపడ్డారు. ఉన్నవాళ్ళు హఠాత్తుగా అకస్మాత్తుగా అతని గుండెలు అదిరిపోయినాయి. ఏమిటి పెనుగాలులు, ఏమిటి ఈ మెరుపులు? హఠాత్తుగా గుర్రాలు బండి మొత్తం ఆగిపోయింది. పక్కనున్న వాళ్ళందరూ ఆగిపోయి ఆశ్చర్యంతో కంసుడు కూడా చూస్తున్నాడు. ఆకాశంలో నుంచి ఒక దివ్యమైనటువంటి వాణి వినపడటం మొదలుపెట్టింది మెరుపులతో. ఓరీ కంసా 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 కంస, తుష్టయగు భగిని మెచ్చగ ఇష్టుడవై రథము గడిపెదవు. తుష్టయగు భగిని మెచ్చగ ఇష్టుడవై రథము గడిపెదవు, ఎరుగవు నీ మీదన్ శిష్టయగు నీ తలోదరి అష్టమ గర్భంబు నిన్ను హరించు సుమీ. కంసా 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 కంస. సంతృప్తురాలైనటువంటి చెల్లెలు దేవకీదేవి మెప్పు కోసం ఎంతో చక్కగా రథాన్ని నడుపుతున్నావు. కానీ ముందు రానున్నటువంటి కష్టాన్ని తెలుసుకోలేకపోతున్నావు. ఉత్తమురాలైనటువంటి యువతి యొక్క అష్టమ గర్భంలో పుట్టినటువంటి వాడు నిన్ను సంహరిస్తాడు సుమా, జాగ్రత్త. ఏ చెల్లెలి మెప్పుకై నీవు నడుపుతున్నావో ఆ చెల్లెలైనటువంటి దేవకీదేవి యొక్క అష్టమ గర్భమున జన్మించేవాడు నిన్ను సంహరిస్తాడు అని ఆకాశవాణి పలికింది. కంసుడు అదిరిపడ్డాడు, ఉలిక్కిపడ్డాడు. గుర్రాలు ఒక్కసారి అలా లాగాడు. అంతా వింతలో ప్రశాంతత ఏర్పడింది. అల్లకల్లోలంగా భీకరంగా ఉన్నటువంటి వాతావరణం. భోజవంశాన్ని పాడు చేయడానికి పుట్టినటువంటి ఆ దుర్మార్గుడైనటువంటి కంసుడు ఒక్కసారి కోపంతో తన చెల్లెని చూచాడు. ఇందాక ప్రేమ, ఇప్పుడు కోపం. ఈ దేవకీదేవి గర్భాన పుట్టినవాడా నన్ను చంపేది? అష్టమ గర్భంలో నన్ను చంపేటువంటి కొడుకును కంటుందా? కంసుడు ఒక్కసారిగా, ఆ దేవకి, అసలు నిన్ను బ్రతకనిస్తే కదా అంటూ ఒక్కసారి అలా వాడినటువంటి కత్తి తీశాడు. దూసి తొట్రుపాటుతో చెల్లెల యొక్క కొప్పు పట్టుకొని కిందకు లాగాడు. విపత్కర విపరీతమైనటువంటి పరిణామం. అసలు ఇలా జరుగుతుందని దేవకీదేవి కూడా ఊహించలేదు, వసుదేవుడు కూడా ఊహించలేదు. కోపంతో తన ఒరలో ఉన్నటువంటి కత్తిని తీసి తన చెల్లెల యొక్క జడబట్టుకొని కిందకు లాగి, తోడ పుట్టినది అనేటువంటిది కూడా చూడకుండా తెగించి, ఏమే ఏమే ఏమే, నన్ను చంపేటువంటి కొడుకుని కంటావా? అసలు నిన్ను కననిస్తేనే కదా, నిన్ను బ్రతకనిస్తేనే కదా అని అమాంతము ఎప్పుడైతే ఆ చెల్లెలి యొక్క మెడ మీద కత్తిని పెట్టి చంపబోయినాడో వసుదేవుడు అదిరిపడ్డాడు.
అసలే కంసుడు పాడుబుద్ధి కలిగినటువంటి వాడు, మదమెక్కి మైమరచినటువంటి వాడు, ఆగ్రహావేశంతో అగ్నిజ్వాలలా మండుతున్నటువంటి వాడు. వసుదేవుడు అమృతం వంటి తన యొక్క చల్లని మాటల చేత అతన్ని శాంతింపచేయడానికి అనుకున్నాడు. గబగబా వచ్చి చెయ్యి పట్టుకొని, బావా ఆగు ఆగు, ఏమిటి నువ్వు చేసేటువంటి పని? చెల్లెలని, అందులో స్త్రీని, నీ చెల్లెలని, గారాబు చెల్లెని చంపుతావా? అన్నవు నీవు, అన్నవు నీవు చెల్లెలికి, ఈ చెల్లెలికి అన్నవు నీవు. అక్కటా అన్నయ్య ఏం చెయ్యాలి చెల్లెలికి? మాడలు చీరలిచ్చుటో మన్నన సేయుటో మధుర భాషల నాదరించుటో మంజుల భాషల నాదరించుటో మిన్నుల మ్రోతలే నిజము మేలని చంపకుమన్న మాని రావన్న సందేహింపకుమన్న తగదన్నా వధింపకుమన్న వేడెదన్. నిన్ను వేడుకుంటున్నాను బావా, బావా, నీవు ఈ చిన్నదానికి అన్నవి నీవు. అన్నవు నీవు చెల్లెలికి. అన్నయ్య అనేటువంటి వ్యక్తి ఎలా ఉండాలి? అన్నవే చెల్లెలికి ధనం ఇవ్వాలి, చెల్లెల్ని ప్రేమగా చూడాలి. నా వరాలు చెల్లి, నా బుజ్జి చెల్లి, నా చెల్లికి కష్టం కలగకూడదని అన్నయ్య కోరుకోవాలి. తెలుసునా? చెల్లెలికి ధనం ఇవ్వాలి, చెల్లెలకు చీరలు ఇవ్వాలి, ఆడబడుచును గౌరవించాలి బావా. మధురమైనటువంటి మాటలతో ఆదరించాలే కాని ఇదేమిటి? ఏదో గాలి మాటలు విని అవే నిజమనుకొని అమాయకురాలను చంపుతానికి వస్తావా? వద్దు బావా, వద్దు, దయచేసి వెనక్కు వెళ్ళు, ఓర్పు వహించు. నీ వీరత్వానికి తగినటువంటి పని కాదు. ఈమెను వధించడం పద్ధతి కాదు, వధించకు అని నా మాట విను, నిన్ను వేడుకుంటున్నాను బావా అని ప్రార్థించాడు వసుదేవుడు. అన్నవు నీవు, ఆ ఎత్తినటువంటి కత్తిని అలా చేపట్టుకొని వెనక్కి లాగుతూ, అన్నవు నీవు చెల్లెలికి అక్కట మాడలు చీరలిచ్చుటో మన్నన సేయుటో మధుర మంజుల భాషల నాదరించుటో మిన్నుల మ్రోతలే నిజము మేలని చంపకుమన్నా మాని రావన్న సహింపకుమన్న తగదన్నా వధింపకుమన్న వేడెదన్. చెల్లెల్ని ప్రేమగా చూసుకోవాలి. చెల్లెలికి మృదుమధురమైనటువంటి మాటలు చెప్పాలి. చెల్లెలికి ఏదన్నా కష్టం వస్తే మంచి మాటలతో ఆదరించి, అమ్మా నీకేమీ భయము లేదు తల్లి, నేనున్నాను అని అభయం ఇవ్వాలి. చెల్లెల్ని గౌరవించాలి. ఈ ఆకాశంలో పలికినటువంటి మాటలు పట్టుకొని చంపుతావా? నిన్ను వేడుకుంటున్నాను, నా మాట విను, వధింపకు. అదీయకాక ఈ చెల్లెలు అమాయకురాలు, ఎలా ఉన్నదో చూడు. ఇంకా పసుపు గుడ్డలు పసుపు పారాణి ఆడలేదే, తలపై ఉన్నటువంటి అక్షింతలు పూర్తిగా నేల రాలలేదే అబల. ఎప్పుడు కూడా నీ చెల్లెలు నీ క్షేమాన్ని కోరుకుంటుంది. చెల్లెలెప్పుడు అన్న సుఖంగా ఉండాలి, నా పుట్టింటి వాళ్ళు సుఖంగా ఉండాలనుకుంటుంది, అత్తింటి వాళ్ళు సుఖంగా ఉండాలనుకుంటుంది. చెల్లెలెప్పుడూ తా అన్నయ్య నశించాలని కోరుకోదు, నా తమ్ముడు నశించాలని కోరుకోదు. నా అన్నయ్య, నా తమ్ముడు, నా సోదరుడు క్షేమంగా ఉండాలనుకుంటుంది. ఎప్పుడూ నీ క్షేమమనే కోరుకుంటుంది. ఏ పాపము ఎరుగనటువంటిది దేవకీదేవి. ఇటువంటి ఆమెను ఆ చోటు ఈ చోటు వినేటువంటి మాటల కారణంగా చంపబోవటం న్యాయమేనా? ఈ కోపాన్ని తగ్గించుకో. కోపం మహాపాపము, కోపము మహాపాపము సుమా. పవిత్రమైనటువంటి భోజవంశంలో జన్మించావే, వీరుడవే, పుణ్యమూర్తివే, భోజవంశీయులందరికీ నాయకుడత్వాన్ని వహించావే. ఇప్పుడు నీ ప్రియమైనటువంటి సోదరుని సంహరిస్తావా? ఇలా సంహరించడం నీకు ధర్మమా? అయ్యో, ఇది నీ ప్రతిష్టకే భంగమైనటువంటిది. ఆలోచించి చూడు, ఆలోచించు బావా, నా మాట విను. చెల్లెల్ని ఆదరించు, అమాయకురాలైనటువంటి దాన్ని కాపాడు. భోజవంశంలో జన్మించినటువంటి వీరుడవై నీ వంశానికి అపఖ్యాతి పాలు చేసుకోకు. జన్మమెత్తినటువంటి ప్రతి జీవికి శరీరంతో పాటు మృత్యువు కూడా పుట్టి ఉంటుంది, గుర్తుపెట్టుకో. ఎప్పుడోప్పుడు మరణిస్తాం, అనవసరంగా ఇప్పుడే నువ్వు చంపడం దేనికి? నేడో రేపో నూరేళ్లైనా మృత్యువు తప్పదు కదా. మరణించడం అనేది శరీరంలో పంచమహాభూతాలలో కలిసిపోవటమే. ఈ శరీరం ఏదో ఒక రోజున ఈ మట్టిలో కలిసిపోవలసిందే పంచభూతాల్లో. ఎంతకాలం ఉంటుంది ఈ దేహం? ఆకుపురుగును చూడు, ఆకుపురుగు ఎంత సోప చచ్చిపోతామన్నది తెలియదు. బస్సు ఎక్కుతూ ఎక్కుతూ ఆ మెట్టు జారి కింద పడి చచ్చిపోతాడు. చూసారా? మెట్లు దిగుతూ దిగుతూ మెట్టు జారి చచ్చిపోతాడు. మాట్లాడుతూనే గుండె జబ్బుచ్చి చచ్చిపోతాడు. అసలు మరణం అనేటువంటిది ఎంత తేలిగ్గా వస్తుందో మనం చెప్పలేం. ఒక ఆకు పురుగు ఆకు మీద నడుస్తుంటుంది ఇలాగా, ఇలా తీసి మళ్ళీ దేహాన్నంతా తీసి మళ్ళీ ఈ వేలును అలా తీసి మళ్ళీ ఇటు పెడుతుంది. ఈ వేలును తీసి ఈ వేలు పెట్టడంలోనే మరణం సంభవించవచ్చు.
నేను నడుస్తున్నాను కదా అనుకొని ఒక అడుగు వేసింది. ఈ అడుగు వేసి ఈ అడుగు వేసే లోపే మళ్ళీ మరణించవచ్చు. శరీరం ముందు భాగాన్ని ఎత్తి మరొక చోట పెట్టి వెనుక భాగాన్ని ఎత్తి లాక్కుంటుంది. అలాగే శరీరము ధరించినటువంటి జీవుడు తన కర్మను అనుసరించి మరొక దేహాన్ని పొందుతూ ఉంటాడు. ఇది చూడు, ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలుని మళ్ళీ బలవంతాన తీసి ఇక్కడికి వస్తుంది. ఇదే మన కర్మ. ఇక్కడ ఉన్నాం, ఈ జన్మ ఇప్పుడు ఎత్తాము, మళ్ళీ జన్మ అనుభవించడానికి ఏం చేస్తాం? మన కర్మ మనం నడవాలి కదా, అది ఆ నడవడానికి ఏం చేస్తుంది? ఈ కాలు ఎత్తి మరొకటి, ఈ కాలు ఎత్తి ఇక్కడికి రావటమే మన యొక్క కర్మను లాక్కొచ్చుకుంటున్నాం. కర్మ ఫలితాలను ఉంటాయి, చేసినటువంటి కర్మలు, పూర్వజన్మలో చేసినటువంటి కర్మలు, ఆ కర్మల ప్రకారమే ఇక్కడ జరుగుతుంది. కాబట్టి శరీరం ధరించినటువంటి జీవుడు తన కర్మను అనుసరించి మరొక దేహాన్ని ఏర్పరచుకుంటాడు. మనం ఏది పుడతామో మనం చేసినటువంటి కర్మల బట్టి ఉంటుంది. కర్మానుబంధిని లోకే, ఏ ఏ కర్మలు చేస్తే ఆయా జన్మలు వస్తాయి. ఏ చదివేటువంటి కర్మ చేస్తే మంచి ఉద్యోగం వస్తుంది, రోడ్లెంబడి తిరిగి పాన్ పరాగులు నవ్వితే రోగం వస్తుంది. నువ్వు చేసేటువంటి కర్మలను పట్టే. కాబట్టి జీవుడు తన కర్మను అనుసరించి మరొక దేహం ఏర్పాటు చేసుకొని మరీ ఉన్న శరీరాన్ని, అప్పుడు ఈ శరీరాన్ని విడిచిపెడతాడు. అతడు ఆ జీవుడికి తెలుసు ఎప్పుడు పోయేది, ఎక్కడ పుట్టేది, ఎవడికి తెలియదు, అతను చెప్పడు ఎవరికి. అదే మాయ రహస్యం అంటే. అతనికి తెలుసు కానీ చెప్పడు, చెప్పలేడు. మరణావస్థలో అతను చెప్పలేడు, మాట్లాడలేడు. తానుకు మరణం వస్తున్నదని తెలుసు. కొందరైతే చెప్తారు, నాకు రాత్రికి మరణం వస్తుంది, ఇలా చెప్తారు కొందరు యోగీశ్వరుడు. కాబట్టి మనకు మెలకుగా ఉన్నప్పుడు మానవుడు చూచినవి, విన్నవి, ఆలోచించినటువంటి పనులు కలలో చక్కగా కనబడినట్లు పగలంతా మనం ఏదో ఆలోచిస్తే రాత్రిపూట అదే కలలో వస్తుంది. అలాగే శరీరం విడవగానే కర్మ వాసనలన్నీ ఆ జీవుని వెంట వస్తాయి. మనం పగలంతా ఆలోచించామనుకోండి, ఆలోచించి ఆలోచించి మనం కూడా ఆఫీసులో పనిచేస్తున్నట్టే కల వస్తుంది. అంటే కలలో ఉన్నవి నిజమా అంటే నిజమే అవ్వచ్చు, కొందరు కాదంటారు. అసలు కలలు ఎందుకు వస్తున్నాయి? దీనివల్లనే వస్తున్నాయి. అలాగే జన్మలు కూడా అంతే. పూర్వజన్మ పగలంతా చేసినటువంటి ఆ కర్మ ఏ విధంగా మన కలలో కనబడుతున్నదో అలాగే పూర్వజన్మలో చేసినటువంటివన్నీ కలలాంటి ఈ జన్మలో మనకు కనబడుతూ ఉన్నాయి. పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యపాపాలన్నీ ఈనాడు ఈ జీవులలో ప్రవేశించి నడిపిస్తూ ఉంటాయి. అందుకనే ఒకరికి ఖేదం ఒకరికి మోదం, సకలము తెలిసిన నీకు వినోదం, ఇరుగింటిలో న ఖేదం పొరుగింటిలో ప్రమోదం. ఎవడికి ఏది, ఎవడికి ఒకటి సుఖం, ఒకటికి వలచేవాడొకడు వగచేవాడొకడు. ఇలా దీనికి ఇలా ఉన్నాయి. ఈ కర్మను అనుసరించే ఉంటాయి బావా. జీవుని వెంట వస్తాయి. తన పూర్వ కర్మలను అనుసరించి మనస్సు కూడా అనేక వికారాలు చెందుతూ ఉంటుంది. బుద్ధి కర్మానుసారిణి.
మనకు తినాలి, యోగ్యం ఉంటే మనకు అన్నీ వస్తుంటాయి. లేదు మన దురదృష్టం, ఎదురుకుండా డబ్బులున్నా కళ్ళు మూసుకొని నడుస్తాడు వాడు. ఎవడికి ఎలా ఉంటుందో ఇంద్రియాలనేటువంటి మార్గాల వెంట సంచరిస్తూ ఉంటాయి. వాటి యొక్క పూర్వజన్మల యొక్క కోరికలన్నీ ఇంద్రియాల ద్వారా తీర్చుకుంటూ ఉంటాడు. ఎన్ని శరీరాలు ధరించినా తమ కర్మలు మాత్రం ఎక్కడికి పోవు. చంద్రబింబం, సూర్యబింబం మొదలైనటువంటివి నీటి కుండలో ఏ విధంగా ప్రతిఫలిస్తూ గాలికి కదులుతున్నాయో అలాగే ప్రాణులు కూడా కర్మలను నిర్మించుకొని శరీరాలలో ఆసక్తిని సంచరిస్తూ ఉంటారు. నీటిలో ఒక కుండలో సూర్యుడు ఉన్నా ఆ నీరు కదులుతూ ఉంటుంది. సూర్యుడు కదిలినట్లుంటాడు, కానీ సూర్యుడు కదలడు. అలాగే కర్మల్ని ఈ జీవుడు అనుభవిస్తూ ఉంటాడు ఆ ఊగుతున్నట్టుగా. ప్రతిబింబంలా, మనం ప్రతిబింబం అన్నమాట. ఆసక్తి చెంది సంచరిస్తూ ఉంటాడు ఆ నీటి ద్వారా. ఆ నీరే, ఆ ఊగడమే కర్మలు. అసలు ఆయన బాగానే ఉన్నాడు, ఆత్మస్వరూపమైనటువంటిదే సూర్యుడు, కానీ కదులినట్టున్నది దేహం మొత్తం, ఆవేదన చెందుతున్నది. దేనికని? ఈ కర్మల వలన. కర్మలు ఉన్నవే, ఇవి రెండు రకాలు ఉంటాయి కర్మలు. కర్మలు రెండు రకాలు, ఒకటి సత్కర్మ, రెండవది దుష్కర్మ. చెడ్డ పనులు, మంచి పనులు రెండు ఉంటాయి. మంచి పనులు చేస్తే మంచి, చెడ్డ పనులు చేస్తే చెడు. సత్కర్మలు, దుష్కర్మలు. అందుచేతనే జ్ఞానులు ఏ కర్మ చేసినా సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు, కృష్ణార్పణమస్తు. కానీ మానవులు మంచి జరిగితే తాను గొప్పని, చెడు జరిగితే దేవుడిని తిడతారు. ఇది అవివేకం. మంచి చెడు కర్మల ఫలితంగానే ఉంటుంది. నిన్ను గౌరవించేది నీ కర్మల వల్లనే. రాముణ్ణి గౌరవించింది రాముడు చేసినటువంటి కర్మల వల్లనే. రావణాసురుని నిందించింది రావణాసురుడు చేసినటువంటి కర్మల వల్లనే. కర్మలు బంధానికి కారణమవుతాయి. కర్మల యొక్క ఫలితం వల్లనే, ఆ ఫలితం ఉన్నదే మార్కులు. ఆ మార్కులను అనుసరించే మనం ఏ కోర్సులో చేదేది నిర్ణయిస్తాం. ఇంటర్మీడియట్లో జరిగినటువంటి ఆ గ్రూపు యొక్క కోర్సులు ఉంటాయి, మార్కులు ఉంటాయి. ఆ మార్కులు బట్టే అందరికీ ఒకే రకంగా రావు. వాడి వాడి యొక్క చదువుని బట్టి, అంటే వాడి వాడి యొక్క కర్మలను అనుసరించి మార్కులు వస్తాయి. వాడు బాగా మంచి కర్మ చేశాడు అనుకోండి, మంచి మార్కులు వస్తాయి. సరిగ్గా కర్మ చేయలేదనుకోండి, చేయవలసిన విధానంలో చేయలేదనుకోండి, అతను పరీక్షలో తప్పుతాడు. దాన్ని బట్టే ర్యాంకులు, దాన్ని బట్టే మనం ఏ గడిలో ఉన్నాం, ఎంత దూరంలో ఉన్నాం. కాబట్టి ఫలితం, కర్మ యొక్క ఫలితాలన్నీ చేసేటువంటి పనులు బట్టే వస్తాయి. బ్రహ్మంత వాడికైనా తమ కర్మలే అనుభవానికి కర్తలు. బ్రహ్మకైనా సరే ఆయన చేసే కర్మలే ఆ స్థానాన్ని కూర్చోబెట్టినాయి. ఆయన చేసినటువంటి పనులే. కర్మను అనుసరించి ప్రవర్తిస్తూ ఇతరులలో దోషాలు వెతకడం ఎందుకు? ఎవడి కర్మ ఎలా ఉన్నదో అలా జరుగుతుంది.
నీవు మరణిస్తాను అని రాసిపెట్టుంటే నువ్వు మరణించకుండా ఉంటావా? ఈమెను వేధిస్తావే? ఎవడి కర్మ ఎలా ఉంటుందో ఎవడికి తెలుసు. కర్మను అనుసరించి ప్రవర్తిస్తూ, కర్మలోనే పుట్టి కర్మలోనే పెరిగి కర్మలు ఆచరిస్తూ ఇతరుల యొక్క దోషాలు ఎనటం అది మంచి పని కాదు. కనుక ఇతరులను బాధించడం కూడా మంచి పని కాదు. ఎవరెవరి కర్మలు ఎలా ఉంటాయి? ఒకడు ధనవంతుడై పుడతాడు, ఒకడు దరిద్రుడై పుడతాడు. వాడి వాడి కర్మలు ఏనాడు దానం చేసి ఉండడు, అందుకని పుట్టాడు. ఈ దరిద్రుడు ధనవంతుడిని తిడుతూ ఉంటే ధనం వస్తుందా? ఏమీ రాదు. కాబట్టి అతను ఏం చెయ్యాలి? నా జీవితం నేను జాగ్రత్తగా ఉండాలి అనుకోని ముందుకు సాగాలి. ఈర్ష్య అసూయలు పనికిరావు. కాబట్టి మంచి కానీ చెడు కానీ ఎవరికైనా తాను చేసుకున్నటువంటి కర్మ ఫలితంగానే వస్తాయి. బ్రహ్మంత వాడికైనా సరే తన కర్మలే అనుభవించడానికి కర్తలు. కర్మను అనుభవించి ప్రవర్తిస్తూ ఇతరులలో దోషాలు ఎనటం మంచి పద్ధతి కాదు. నా మాట విను. జరగవలసింది ఎలాగూ జరుగుతుంది. ఏ కర్మ ఎలా ఉన్నదో ఎవరికి తెలుసు, ఎవడి బ్రతుకులు. ప్రస్తుతం ఈమెని విడిచిపెట్టు. నా మాట విను. ఇతరులను బాధించడం మంచి పని కాదు. తన యొక్క సుఖం కోసం ఇతరులను బాధిస్తే ఊరికే పోతుందా పాపం? తాను సుఖపడటం కోసం ఎదుటివాణ్ణి హింసించకూడదు, ఎదుటివాణ్ణి బాధ పెట్టకూడదు. అది మహాపాపం. దాని ఫలితం తర్వాత పొందక అనుభవింపక తప్పదు బావా. తన యొక్క సుఖం కోసం, స్వార్థం కోసం ఎదుటివాణ్ణి హింసించకూడదు. ఎదుటివాణ్ణి బాధ పెడితే అది శాపమై కూర్చుంటుంది. వావి చెల్లెళ్ళు కానీ పుత్రిక వంటి ఉత్తమురాలు. పేరుకు చెల్లెలే కానీ చెల్లెలు కూతురుతో సమానం. వావిన్ చెల్లెలుగాని పుత్రిక వంటి ఉత్తమురాలు సంభావనీయ చరిత్ర భీరువు బాల నూత్న వివాహ సుశ్రీ విలాసిని దీనకంపిత చిత్తము నీకిదే మ్రొక్కెదన్ కావవే కరుణామయాత్మక మానవ వల్లభా. ఈమె వరుసకు చెల్లెలే కాని నీ పుత్రిక లాంటిది. వావి చెల్లెళ్ళు కాని పుత్రిక వంటి ఉత్తమురాలు. మంచి ఉత్తమ గుణము కలిగినటువంటిది దేవకీదేవి. పేరుకు నీ చెల్లెలే కానీ నీ కూతురుతో సమానం. చిన్నప్పుడు ఎత్తుకొని తిరగల బుజ్జినాన్నని గౌరవింపదగినటువంటి వ్యక్తి సామాన్యురాలా దేవకీదేవి.
ఏదో ఏదో చెడ్డ పనులు చేసి ఉంటే నువ్వు చంపినా పర్వాలా, ఆమె ఏ చెడ్డ పనులు చేయలేదు కదా, చాలా యోగ్యురాలు కదా, మంచి ప్రవర్తన గలది కదా, చూడు ఎలా భయపడుతున్నదో. అందులో చాలా చిన్న వయస్సు, అందులో కొత్త పెళ్లి కూతురు, చక్కని లక్ష్మీ కళ్ళతో విలసిల్లుతున్నది. ఎన్నో ఆశలు, తన భర్త ఎంత ఆనందం పొందాలి, తన జీవితం సుఖమయం అవ్వాలి అని ఆనందిస్తూ ఉన్నటువంటి సమయంలో అమాయకురాలైనటువంటి కొత్త పెళ్లి కూతురు చక్కని లక్ష్మీ కళతో చక్కగా పట్టుచీరలు కట్టుకొని, పసుపు పారాణి పెట్టుకొని, నెత్తి మీద అక్షింతలతో, ఇంకా పూర్తిగా మాయన అలా అక్షింతలు నేల జారలేదు, భయంతో వణికిపోతున్నదో చూడు. ఓ కరుణామయ, ఇదిగో నీకు చేతులెత్తి మొక్కుతున్నాను, నన్ను రక్షించు. నీకు చేతులెత్తి మొక్కుతున్నాను, నీకే నీకిదే మ్రొక్కెదన్ కంపిత చిత్తా. భయంతో గడగడ గడగడ వణుకుతున్నది చూడు. నీకిదే మ్రొక్కెదన్ కావవే కరుణామయాత్మక కంస మానవ వల్లభ. చెల్లెలని కరుణించు, నీకు చేతులెత్తి మొక్కుతాను, ఈమెను రక్షించు. వావి చెల్లెలు కాని పుత్రిక వంటి ఉత్తమురాలు, సంభావనీయ చరిత్ర భీరువు బాల నూత్న వివాహ సంశ్రీ విలాసిని దీనకంపిత చిత్త నీకిదే మృక్కెదన్ కావవే కరుణామయాత్మక కంస మానవ వల్లభాగా. వసుదేవుడు దేవకీదేవిని చంపద్దు అని కంసుణ్ణి బతిమలాడుతున్నాడు. అద్భుతమైనటువంటి శ్రీకృష్ణుని యొక్క దివ్య అవతార ఘట్టం. శ్రీకృష్ణుని లీలలు అద్భుతంగా వర్ణించాడు బమ్మెరపోతన. చక్కని పద్యాలు, అమృతధారలను విని మానవులందరూ తరించవలసిందిగా కోరుకుంటూ స్వస్తే.
Bhagavatham శ్రీ Bhagavatham.